తునిలో ఒక గురుకుల పాఠశాలలో నారాయణ అనే వ్యక్తి 13 ఏళ్ల అమ్మాయిని ఇంజెక్షన్ చేయిస్తానని తీసుకొచ్చి శివార్లలో ఉండే సపోటా తోటకు తీసుకెళ్లి అత్యాచార యత్నానికి ప్రయత్నిస్తుండగా అక్కడ ఒక వ్యక్తి వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో తీయడంతో ఈ ఘటన అనేది బయటకు వచ్చింది. అయితే ఈ వీడియో తీసిన వ్యక్తి డైరెక్ట్గా ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇది చూసి పోలీసుల వరకు చేరి పోలీసులు ఈ అత్యాచార ఘటనని సుమోటోగా తీసుకుని అతని పైన పోక్సో చట్టం కింద కేసు నమోదు చేయడం జరిగింది. అయితే అతను ఆ వీడియో తీసిన వ్యక్తి అడిగేటప్పుడు నేను టీడీపీ పార్టీకి సంబంధించిన ఒక మున్సిపల్ కౌన్సిలర్ని అని చెప్పడం జరిగింది. అయితే ఈ కేసులో ట్విస్ట్ ఏంటంటే పోలీసులు అతన్ని అరెస్ట్ చేసుకుని తీసుకువెళ్తుండగా అతను టాయిలెట్ వస్తుందని ఆపి ఒక చెరువులో దూకి మరణించడం జరిగింది. అయితే రాత్రంతా చెరువు మొత్తం గాలించిన పోలీసులకి ఉదయం ఆ శవం దొరకడం జరిగిందనమాట. అయితే నిందితుడు నారాయణరావు కుటుంబ సభ్యులు మాత్రం ఈ మృతి పైన మాకు చాలా అనుమానాలు ఉన్నాయి, పోలీసులే ఇదంతా కావాలని చేశారు అనేటట్లు వాళ్ళు నిందిస్తున్నారు. అయితే ఈ అత్యాచార ఘటన తెలియగానే కుటుంబ సభ్యులు కూడా ఏమీ అనకుండా వాళ్ళ అతను నారాయణరావుని సపోర్ట్ చేయకుండా ఉండిపోయారు. ఈ ఘటన పైన ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషనర్ చాలా సీరియస్గా తీసుకుంది. ఈ కేసుని సుమోటోగా తీసుకుని ఈ కేసు యొక్క విధి విధానాలు ఎలా జరిగింది ఏంటి అనేసి తెలుసుకుని బాధ్యులకు ఆ నిందితుడి పైన తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఈ కేసులో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మైనర్ బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన తల్లిదండ్రులు ఎప్పుడు కూడా నిఘా పెడుతూ ఉండాలి. ఈ గురుకుల పాఠశాలలో ఏంటంటే హాస్టల్స్లో మన తల్లిదండ్రులు ఏంటంటే వదిలేస్తుంటారు. కానీ హాస్టల్లో ఉన్నా సరే ఎవరైనా రెగ్యులర్గా వచ్చి కలుస్తున్నారా ఏంటి అనేది వాళ్ళపైన ఒక నిఘా ఉంచాలి. అనుమానంతో కాదు, భయంతో. ఎందుకంటే ఈ రోజుల్లో మేజర్ అమ్మాయిలకు కూడా ఇలాంటి అత్యాచారాలు చాలా జరుగుతున్నాయి. మైనర్ కాబట్టి వాళ్ళకి ఈ అత్యాచారాలు ఏంటి, ఈ మనుషులు ఎలా ప్రవర్తిస్తారు అనేది అంతగా ఐడియా ఉండదు. సో ఏంటంటే ఆడపిల్లలు ఉండే తల్లిదండ్రులు మాత్రం ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి. ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది వాళ్ళ భద్రత గురించి ఎప్పుడు కూడా చూస్తూ ఉండాలి. అయితే ఈ ఘటనలో నాకు నచ్చని విషయం ఏంటంటే ఎవరైతే వీడియో తీసాడో ఆ వ్యక్తి డైరెక్ట్గా సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం అనేది చాలా ఆటవిక చర్య అని నేనైతే చెప్తాను. ఎందుకంటే డైరెక్ట్గా అమ్మాయి ఇప్పుడు ఆ నిందితుడు ఎవరైతే నారాయణరావు ఉన్నారో అతనికి వీడియో తీసినా పర్వాలేదు, కానీ ఆ బాధ్యురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని వీడియో తీసి ఆ పేరడిగి ఊరడిగి మొత్తం ప్రపంచానికి తెలిసేటట్టు చేశారనమాట. ఇప్పుడు ఆ అమ్మాయి మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? ఒకవేళ మా అమ్మాయికి ఏదైనా జరిగితే, జరగరానిది ఏదైనా జరిగితే, ఇప్పుడు ఇంత సోషల్ మీడియాలో అమ్మాయి పేరు మారుమవుతుంటే, అమ్మాయి ఒకవేళ ఏదైనా చేసుకుంటే, అమ్మాయి ఏదైనా చేసుకుంటే ఎవరిది బాధ్యత? సో ఇలాంటి విషయాలపైన వీడియోస్ చేసేటప్పుడు, వీడియోస్ తీసేటప్పుడు సోషల్ మీడియాలో పెట్టకుండా మ్యాక్సిమం ట్రై చేయండి. ఎందుకంటే అమ్మాయి జస్ట్ 13 years, అమ్మాయి పెద్దయిన తర్వాత అమ్మాయిని చాలామంది ఇలాగ అలా జరిగింది అలా జరిగిందని అనేటప్పుడు అమ్మాయి ఎలా రిగ్రెట్ ఫీల్ అవుతుంది? అవన్నీ ఆలోచించుకొని ఎవరైతే ఇలాంటి వీడియోస్ డైరెక్ట్గా అప్లోడ్ చేస్తున్నారో అలా చేయకుండా ఉండడం మంచిది. సో కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో